వైవిధ్య మెడికల్ ఎకాడమీ వేర్ యువర్ డ్రీమ్ కమ్స్ ట్రూ డాక్టర్ కావాలని మీ లక్ష్యం ఇప్పుడు మీకు మరింత చేరువలో ఇంటర్ తో పాటు మెడికల్ సీట్ సాధనే లక్ష్యంగా స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ టెక్నాలజీతో విద్యా బోధన ఇప్పుడు మన ఖమ్మంలో మా ప్రత్యేకతలు నిష్ణాతులైన అధ్యాపకుల సమక్షంలో ప్రత్యేకమైన ప్రణాళికతో ఇంటర్తో పాటు ఎయిమ్స్ నీట్ ఆబ్జెక్టివ్ స్పెషల్ కోచింగ్ మా ప్రత్యేకత క్లాసులు టీచ్ చేసిన అధ్యాపకులతో స్టడీ అవర్స్ నిర్వహణ వీక్లీ మంత్లీ రిజల్ట్ షీట్ ను వాట్సాప్ లేదా యాప్ ద్వారా పేరెంట్స్ కు పంపించబడను ప్రతి నెల స్టూడెంట్స్ మెరిట్స్ ను డిమెరిట్స్ ను ఎక్స్ప్లెయిన్ చేయబడను టాప్ క్వాలిటీ మెటీరియల్స్ క్వశ్చన్ పేపర్స్ మైక్రో షెడ్యూల్ ను నిష్ణాతులైన సౌత్ అండ్ నార్త్ అధ్యాపకులచే తయారు చేయబడినది గర్ల్స్ కు బాయ్స్ కు వేర్వేరు క్యాంపస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సీసీటీవీ పర్యవేక్షణ ఇంటి తరహా పరిశుభ్రమైన రుచికరమైన భోజనం ఏసీ క్లాస్ రూమ్స్ అండ్ ఏసీ హాస్టల్ సౌకర్యం కలదు ప్రకృతి బడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత ప్రామాణికతతో కూడిన విద్యా బోధన ఫిజిక్స్ త్రీ అవర్స్ కెమిస్ట్రీ త్రీ అవర్స్ బాటనీ టూ అవర్స్ జుయాలజీ టూ అవర్స్ ఏసీ క్యాంపస్ ఎక్స్క్లూజివ్ ఫర్ ఎయిమ్స్ అండ్ నీట్ శ్రీ వైవిధ్య మెడికల్ అకాడమీ దగ్గర యువ న్యూస్ టీవీ న్యూస్ కి స్వాగతం నా పేరు మాధురి ఖమ్మంలో సుందర హోమ్ ఫైనాన్స్ హోమ్ లోన్ కొత్త ప్రాంగణం ప్రారంభం ఖమ్మం నగరంలోని బైరా రోడ్డు కటకం హోండా షోరూం పైన కొత్త ప్రాంగణంలో పునరుద్ధరించబడిన శాఖను అత్యంత వైభవోపేతంగా ప్రారంభించారు నేషనల్ బిజినెస్ హెడ్ జీ ఆనందన్ ప్రారంభించారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏరియా హెడ్ పూడి సత్యనారాయణ రెడ్డి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రీజనల్ హెడ్ మల్లేశం ఖమ్మం క్లస్టర్ హెడ్ మంగళగిరి నాగరవి ప్రసాద్ బ్రాంచ్ మేనేజర్ షేక్ మౌలాలి చానల్ రిలేషన్షిప్ ఏజీఎం శ్యామ్ చంద్రన్ ప్రాజెక్ట్ అండ్ ఛానల్ రిలేషన్షిప్ జిఎం కుమరేష్ బాలసుబ్రహ్మణ్యం ఏజీఎం శివ వినోద్ కుమార్ హాజరయ్యారు ఈ సందర్భంగా ప్రారంభోత్సవంలో వక్తలు మాట్లాడుతూ ఖమ్మం బ్రాంచ్ మెరుగైన స్థానంలో ఉందని ఆరు వందల మంది కస్టమర్లతో రెండు వందల కోట్ల రూపాయలతో టర్నోవర్ తో నిర్విరామంగా కొనసాగుతుందన్నారు నూతన ఖమ్మం బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆనందన్ బిజినెస్ హెడ్ ప్రైమ్ డిఎస్ రెడ్డి ఏరియా హెడ్ ప్రైమ్ ఏపీ అండ్ తెలంగాణ మల్లేష్ బి రీజనల్ హెడ్ ఈబి ఏపీ అండ్ తెలంగాణ కుమరేష్ హెడ్ ప్రాజెక్ట్స్ మరియు ఇతర గౌరవనీయ అతిథులు శ్యామ్ అమ్మిరెడ్డి శివ వినోద్ పాల్గొన్నారు ఖమ్మం ప్రజానికి అందరికీ మా ఉదయపూర్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఆరు తారీఖు రోజున ఎనిమిదో నెలలో రెండు వేల ఇరవై ఐదులో మేము ఈ బ్రాంచ్ కొత్తగా ఇనాగ్రేషన్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగనే మా ఆహ్వానాన్ని ఈ కృతజ్ఞత భావంతో మా పైన హెడ్ హెడ్ సేల్స్ కానీ హెడ్ సేల్స్ ఆనందన్ సార్ కానీ డిఎస్ రెడ్డి గారు కానీ మల్లేష్ సార్ రీజనల్ హెక్టర్ మల్లేష్ సార్ కానీ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుస్తున్నాం అలాగనే మాకు ఈ బ్రాంచ్ వరకు విజిట్కి ఆహ్వానించి అందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఖమ్మం సరౌండింగ్ ఏరియాస్లలో మేము ఖమ్మం బ్రాంచ్ టూ థౌసండ్ టెన్లో ఎస్టాబ్లిషన్ చేయడం జరిగింది టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిషన్ చేయడం జరిగింది టూ థౌజండ్ టెన్ నుండి ఇప్పటి వరకు నెంబర్ ఆఫ్ కస్టమర్స్ సర్వీస్ చేయడం జరిగింది అందరూ కూడా ట్రాన్స్పరెన్సీగా ప్రాసెస్ చేసుకుంటూ మేము ఎక్కడ కూడా ఏ డిస్ప్లెన్స్ లేకుండా సర్వీస్ చేయడం వల్ల మా దగ్గరికి ఎక్కువ కస్టమర్స్ వస్తున్నారు సో కొత్తగా మేము ఎస్టాబ్లిషన్ చేసాం ఇంకా కొంచెం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరూ మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ సరే సో గుడ్ మార్నింగ్ అండి సో కాల్ ఖమ్మం ప్రధానికానికి నా ధన్యవాదాలు నా పేరు డిఎస్ రెడ్డి నేను సుందరం హోమ్ ఫైనాన్స్కి ఏరియా హెడ్గా ఉన్నాను సో సుందరం హోమ్ ఫైనాన్స్లో నేను రెండు వేల మూడులో జాయిన్ అయ్యా ఇది నా ఇరవై మూడో సంవత్సరం సో రేపే నా ఇరవై మూడో ఒక వార్షికోత్సవం సో ఈ సందర్భంగా కమ్మ రావడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను సో సుందరం హోమ్ ఫైనాన్స్ చెప్పాలంటే ఇది సుందరం ఫైనాన్స్ ఒక సబ్సిడీ సుందరం ఫైనాన్స్ డెబ్బై ఐదు సంవత్సరాల హిస్టరీ ఉన్న కంపెనీ ఇది ఈజ్ టీవీఎస్ గ్రూప్ కంపెనీ సో సుందరం ఫైనాన్స్ బేసికల్ ఏంటంటే ఒక వెహికల్ లోన్స్ అదే కార్ లోన్స్ ట్రాక్టర్ లోన్స్ మెషినరీ లోన్స్ ఇచ్చే సంస్థ సో అది రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హౌసింగ్ లోన్స్ కూడా స్టార్ట్ చేసాము సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హౌసింగ్ లోన్స్ స్టార్ట్ చేసినప్పుడు హైదరాబాద్లో స్టార్ట్ చేసి సో ఖమ్మంలో తెలంగాణలో ఈరోజు మాకు పద్దెనిమిది బ్రాంచ్లు ఉన్నాయి ఏపీ కాకుండా సో ఈ పద్దెనిమిది బ్రాంచ్ల నుంచి ఇప్పటి వరకు మాకు రెండు వేల ఐదు వందల కోట్లు రుణం ప్రస్తుతానికి లైవ్ అవుట్ స్టాండింగ్ ఉంది బుక్ అవుట్ స్టాండింగ్ అండ్ ఈ ఎస్పెషల్లీ ఇండియా మొత్తం మీద తెలంగాణ పోర్ట్ఫోలియో ఈజ్ ద బెస్ట్ పోర్ట్ఫోలియో చెప్పాలంటే అవర్ ఇస్ వెరీ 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 లో అక్రాస్ ఆర్గనైజేషన్ సో నిజంగా ఈ తెల తెలంగాణ ప్రజలందరికీ కూడా మీరంతా జెన్యున్గా రీపే చేస్తున్నందుకు హృదయపూర్వ నమస్కారాలు అండ్ రియల్లీ అప్రిషియేట్ అండ్ ఖమ్మం చెప్పాలంటే ఖమ్మం రెండు వేల పదిలో మేము ఖమ్మంలో బ్రాంచ్ స్టార్ట్ చేసాం సో ఈరోజు వేరే పక్క కొత్త ప్రిమిసెస్కి షిఫ్ట్ అయ్యాం కస్టమర్స్ ఇంకా బాగా సర్వీస్ చేయాలని చెప్పి ఇంకా కన్వీనియంట్గా ఉండాలని చెప్పి సో కొత్త ప్రిమిసికి షిఫ్ట్ అయ్యాం సో ఖమ్మంలో మాకు ఆరు వందల మంది లైవ్ కస్టమర్స్ ఉన్నారు సో రెండు వందల కోట్లు మనకి పోర్ట్ఫోలియో మేము ఇచ్చిన రెండు వందల కోట్లు బుక్ అవుట్ స్టాండింగ్ ఉంది సో ఈ సంవత్సరం ఇంకొక వంద కోట్లు రుణం మంజూరు చేయాలని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నాం అండ్ మా దగ్గర చెప్పాలంటే ముఖ్యంగా మేము సాలెడ్ ఎంప్లాయీస్కి బిజినెస్ లోన్స్ చేస్తాము సెల్ఫ్ ఎంప్లాయీ కూడా చేస్తాము రేట్స్ మన సుందరం హోమ్ మన ఇచ్చి రేట్స్ కూడా చాలా కాంప్లేటివ్ రేట్స్ ఉంటాయి సో అట్ పార్ విత్ బ్యాంక్స్ అండ్ ఆల్ అండ్ మా రేటింగ్ కూడా క్రెడిట్ రేటింగ్ కూడా క్రిసిల్ రేటింగ్ ట్రిపుల్ ఏ రేటింగ్ సో ట్రిపుల్ ఏ రేటింగ్ అనేది చాలా తక్కువ సమస్యలకు ఉంటుంది సో ట్రిపుల్ ఏ రేటింగ్ ఏంటంటే మనకున్న క్వాలిటీ కానీ మనకి ఇచ్చే సర్వీస్ కానీ మన ప్రాసెస్లో ట్రాన్స్పరెన్సీ కానీ అన్నింటి మీద ఆధారపడి ఉంటుంది సో ఒక ట్రిపుల్ రేటింగ్ వచ్చిందంటే మీరు ధైర్యంగా ఆ సంస్థ దగ్గర లోన్ తీసుకోవచ్చు అని చెప్పి నేను అంటున్నాను సో హోమ్ హోంపెరెన్సీ ట్రిపుల్ రేటెడ్ ఆర్గనైజేషన్ మన రేట్స్ ఆర్ వెరీ కాంపిటేటివ్ అండ్ ప్రాసెస్ అంతా కూడా ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది మన దగ్గర బికాస్ వీ బిలీవ్ దట్ కస్టమర్ ఈస్ ద గాడ్ ఫర్ అస్ ఒక హోమ్ లోన్ అనేది ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాల అసోసియేషన్ ఒక చిన్న ఒక ఈరోజు అయిపోయేది కాదు ఇప్పుడు పన్నెండు వందల ఈరోజు సేల్ చేస్తే ఇట్స్ గాన్ బట్ ఒక హోమ్ లోన్ ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాల అసోసియేషన్ ఇట్స్ లైక్ బాండింగ్ ఇట్స్ లైక్ మ్యారేజ్ సో అటువంటిప్పుడు ఏంటంటే ప్రాసెస్ ట్రాన్స్పరెన్సీగా ఉంటేనే మా మీద మీకు నమ్మకం ఉంటుంది మీ మీద మాకు నమ్మకం ఉంటుంది సో వి ఎన్ష్యూర్ దట్ ప్రాసెస్ ఇస్ ట్రాన్స్పరెంట్ ఏదైనా సరే గా ఉంటుంది ట్రాన్సాక్షన్ సో మీరు ఒకసారి మా దగ్గర లోన్ తీసుకుంటే నిశ్చితంగా ఉండొచ్చు సో మీ సొంత ఇంటి కళ నెరవేర్చడానికే మేము ఉన్నాము సో మా దగ్గర సెల్ఫ్ ఎంప్లాయిడ్కి బాగా ప్రొడక్ట్స్ చాలా బాగున్నాయి చాలా ఇప్పుడు సంస్థలు ఏంటంటే బిజినెస్ పీపుల్కి అంత ఎంకరేజింగ్ ఉన్న ప్రొడక్ట్స్ వాళ్ళు ఐటీఆర్ ఫైల్ చేయాలి ఎంత ఉంటే ఎంత వస్తుంది చెప్పి లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అర్తారు బట్ మన దగ్గర అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్కి లోన్ చేయడానికి మన దగ్గర దగ్గర పద్నాలుగు సర్గెట్స్ ఉన్నాయి సర్గెట్ ప్రొడక్ట్స్ అంటే ఐటీఆర్ మీద ఎలిజిబిలిటీ రాకపోయినా మీ ప్రాపర్టీ వాల్యూ బట్టి ఎలిజి లోన్ ఎలిజిబిలిటీ మనం మీ సంస్థకు వచ్చి ఒక డాక్యుమెంటెడ్ ఇన్కమ్ కాకుండా అక్కడ స్టాక్ చూసి ఎంత టర్న్ ఓవర్ అని చేస్తున్నారని చెప్పి సెల్ఫ్ అప్రైజల్ వేరియంట్ అండ్ తర్వాత మీ యావరేజ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత యావరేజ్ బ్యాంక్ బ్యాలెన్స్ అండ్ నో స్మాల్ టికెట్ అఫోర్డబుల్ అని ప్యూర్లీ రెంటల్ వస్తుంది ప్యూర్లీ రెంటల్ ఇన్కమ్ ప్రోగ్రామ్స్ అని నో అండ్ ఈఎంఐ మల్టీప్లయర్ ప్రోగ్రామ్స్ అని సో ఏదో విధంగా నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి కస్టమర్కి లోన్ వచ్చే మార్గాన్ని మా దగ్గర అన్నీ ఉన్నాయి సో మీరు అందరూ ఎటువంటి లోన్ కావాల్సిన మీకు సొంత ఇంటి కళ ఉన్నా సో మీ ఇంటిపై రుణం కావాల్సిన మీ లైక్ మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ పిల్లల మ్యారేజ్ కోసం కానీ మీ బిజినెస్లో పెట్టుబడులు పెట్టుకోవడానికి ఏమైనా లోన్ అయినా కావాల్సిన ఎనీ మీరు చుట్టుపక్కల ఉన్న ఇన్వెస్ట్మెంట్కి ప్లాట్స్ కొనుక్కోవాలనుకున్నా మీ సొంత ఇల్లు కొనుక్కోవాలనుకున్నా ఉన్న ఇంటిపైన ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకున్నా ఎనీ లోన్ కావాల్సిన దయచేసి మా దగ్గర సుందరభామ సంస్థని సంప్రదించండి మేము ఆ సాయశక్తుల ప్రయత్నించి మీ కళ నెరవేటట్టు మేము చూసుకుంటాం అండ్ థ్యాంక్స్ లో థ్యాంక్స్ ఫర్ ఆల్ ద ఖమ్మం బిల్డర్స్ కానీ మా స్టేక్ హోల్డర్స్ కానీ ఆల్ ఖమ్మం కస్టమర్స్ కానీ మా ఆల్ వెల్విషర్స్ కానీ నిజంగా ఒకరి నమస్కారాలు సో మీ మీ ఆశీర్వాదం వల్ల ఈరోజు ఖమ్మం ప్రజలు సక్సెస్ఫుల్గా ఉంది మీ ఆశీర్వాదం ఇంకా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్స్ లా సార్ థ్యాంక్ యూ అండి నా పేరు మల్లేశ్వరరావు నేను సుందరం హోమ్ ఫైనాన్స్లో రెండు వేల ఆరు నుంచి వర్క్ చేస్తున్నాను ఇరవై సంవత్సరం ఆల్రెడీ ఇరవై సంవత్సరం వర్క్ చేస్తున్నాం సుందరం హోమ్ ఫైనాన్స్లో నేను ఏపీ తెలంగాణ రీజనల్ హెడ్గా పనిచేస్తున్నాను అల్ సుందరం హోమ్ ఫైనాన్స్ కొత్త డివిజన్ ఒకటి స్టార్ట్ చేసాం అల్పాదాయ వర్గాల కోసం అనుగ్రహ హోమ్ లోన్స్ అనే ఒక కొత్త ప్రోడక్ట్ని స్టార్ట్ చేయడం మొదలు పెట్టాం ఈ అనుగ్రహ హోమ్ లోన్ ప్రోడక్ట్ ఏంటంటే ఎవరికైతే డాక్యుమెంటెడ్ ఇన్కమ్ ఉండదు ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉండవు బ్యాంక్ స్టేట్మెంట్లు కరెక్ట్గా ఉండవు రిటర్న్స్ రిటర్న్స్లో కొన్ని కొన్ని ఛాలెంజెస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా మేము హోమ్ లోన్ ఇవ్వడానికి సిద్ధపడ్డాం ఈ హోమ్ ఈ పథకం కింద సరైన డాక్యుమెంట్లు లేని వ్యాపారస్తులు చిన్న చిన్న ఉద్యోగస్తులు డ్రైవర్లు చిన్న చిన్న షాపుల్లో పనిచేసే ఉద్యోగస్తులు క్యాష్ శాలరీ ఉద్యోగస్తులు పూజారులు నర్సులు చిన్న చిన్న ప్రతి చిన్న షాపుల్లో పనిచేసే కూడా లోన్ ఇవ్వచ్చు ప్రతి ఒక్కరికి ఇల్లు అనే ఇల్లు మన హక్కు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో సుందరం హోమ్ అనేది ఈ అనుగ్రహ హోమ్ లోన్స్ అనే ఒక కొత్త ప్రోడక్ట్ని తీసుకురావడం జరిగింది మీరు అందరూ ఈ ఈ సదావకాశం వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం ప్రతి ఒక్కరూ ఇల్లు ఇల్లు కొనుగోలు ఇల్లు నిర్మాణము ప్లాట్ కొనుగోలు ఇంటి మీద తనక రుణాలు వల్ల ఇంట్లో చిన్న చిన్న అవసరాల కోసం ఇంటి మీద తనక రుణాలు తీసుకోవడానికి కూడా మా దగ్గరికి అప్రోచ్ అవ్వచ్చు మీ అందరూ సుందరం హోమి హోమి యొక్క సేవలను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం నమస్కారం అండి ధన్యవాదాలు చెన్నై I am heading uh, the entire South India, uh, so most of the points covered by my uh, AP and Telangana heads. Uh, in addition to this, Sundaram Home is giving uh, the fast service, and uh, in-house legal and technical is the, uh, the advantage in Sundaram. And uh, we have branches all over Tham all over Telangana and AP. Every 50 kilometers we have branch and i request all the kambam and all the ap telangana people to avail loan from sundramo thank you so much